హలో! హాయ్! నమస్తే అండి. Welcome to our channel. Me Sujatha. ముందుగా అందరికీ చాలా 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 thanks చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ 1115 మంది అయ్యారు. మామూలుగా 1K అయినప్పుడు చాలా ఫుల్ ఆనందం వేసింది. అంటే కొంచెం రీచ్ అయ్యాం కదా అని. కేవలం 45 రోజుల్లోనే మనం ఈ విధంగా ఒక 1K అయ్యారంటే చాలా ఆనందం కదా. అందరికీ అండి, వ్యూయర్స్కి అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నానండి. మీరు ఈ ఉగాదికి నాకు ఇచ్చిన గిఫ్ట్ చాలా ఆనందంగా ఉంది. అలాగే మీరు అన్ని వీడియోస్ చూసేటప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారు కదా, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ ఛానల్ మొదలుపెట్టేటప్పుడు చాలా భయంగా, అంటే అందరూ ఏమనుకుంటారో, ఎలా రిసీవ్ చేసుకుంటారో, వీడియోస్ని ఎలా ఆదరిస్తారో, అన్ని డౌట్స్ ప్లస్ భయంతో మొదలుపెట్టాను. కానీ అందరూ చాలా సపోర్టింగ్గా ఉన్నారండి. అలాగే మీ అందరి సపోర్ట్తో ముందు ముందు వీడియోస్ మీకు నచ్చే విధంగా తీస్తానని అనుకుంటున్నాను. అలాగే తీయాలని కూడా ప్రయత్నం చేస్తాను. మా ఫ్రెండ్స్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారండి. ప్రతిదానికి, వంటలకి, అన్నిటికీ, ఆటలకి, ఉమెన్స్ డేలకి, హోలీకి, అన్నిటికీ బాగా చాలా సపోర్ట్ చేశారు. మీరు కూడా నాకు ఏమైనా కామెంట్స్ ద్వారా సజెషన్స్ ఇవ్వాలి అంటే ఎలాంటి వీడియోస్ తీయాలి, మీకు ఏదైనా అనిపిస్తే నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలండి. 1115 మంది కొత్త ఫ్రెండ్స్ వచ్చారు నా లైఫ్లో కంటే నాకు చాలా ఆనందంగా ఉందండి. మీకు ఈ వీడియో చూపిస్తాను. ఇది మా ఇంటి ముందు వరండాలో అండి. వరండాలో ఒక కార్నర్ అనమాట అది. అక్కడ నేను రెడీ చేసుకున్న విధానం మీకు చూపిస్తాను. ఇది మా గుమ్మం. అంటే పండగ ముందు రోజు అన్నీ ఇలా చేసుకున్నాను. మీకు చెప్పాను కదా మా చేలో బంతిపూలు అవి కాసినాయి అని, అవే తీసుకొచ్చారు. అవి నిర్మలా వాళ్ళ ఇంటి దగ్గర మామిడి చెట్టు ఉంది కదా, మామిడి చెట్టు ఆకులు తీసుకొచ్చి అలా గుమ్మానికి అలా కట్టుకున్నాను. అదిగోండి, ఇలా గుమ్మం అలంకరించుకున్నాను. ఇది గుమ్మం పక్కన షెల్ఫ్. ఇవి మా వంట రూమ్కి కబ్బోర్డ్లు అవి పెట్టినప్పుడు మిగిలిన చెక్కలతోటి అలా చేయించానండి. అవి అటువైపు ప్లస్ ఇటువైపు ఇలా చేయించుకున్నాను. పైన బొమ్మ ఎవరో గిఫ్ట్ ఇచ్చారు మా పిల్లల పెళ్ళిళ్ళప్పుడు. ఆ పక్కవేమో జున్ను పిడతలండి, పెళ్ళిళ్ళప్పుడు అవి ఇస్తుంటారు కదా మామూలుగా జున్ను పెట్టి, అలాంటివి.
వాటిలో ఏదో మనీ ప్లాంట్ వేసాను కొంచెం చిన్న వేసి. ఇదిగోండి, ఇది సాయిబాబా బొమ్మ. ఇదేమో ఐస్ క్రీమ్ డబ్బా ప్లస్ అది ఫెవికాల్ డబ్బా. ఆ రెండిటికి తీసి అలా పురికొసలు అవి కట్టి అట్లా చేసుకున్నాను. పైన రణపాల చెట్లు అండి అవి. రణపాల విత్తనాలు చాలా ఉన్నాయి మా ఇంటి దగ్గర, చాలా చెట్లు ఉన్నాయి. అవి ఊళ్ళో అయితే ఎవరికైనా ఇవ్వగలను. అవి నేను ఒక్కొక్కటి 50 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చానండి అవి. తర్వాత అన్నీ అవే విత్తనాలు పడి ఫుల్గా అవే మొలుస్తున్నాయి బాగా. అంటే ఆకుకే విత్తనం ఉంటుంది, ఆకు చుట్టూరు. అవి ఎన్నైనా ఇవ్వగలనండి ఎవరు వచ్చినా కానీ ఉన్నాయి. ఇదిగోండి కింద బుద్ధుడి బొమ్మ, స్నేక్ ప్లాంట్లు అవి అంతకుముందు ఎప్పుడో కొనుక్కొచ్చినవి, చాలా బుషీగా వస్తుంటే బయట తీసి ఇక్కడ ఇట్లా డబ్బాల్లో పెట్టేశాను. అడుగున గ్రీన్ మ్యాట్ అమెజాన్లో తెప్పించుకున్నానండి అది. ఇదేమో డబ్బా తయారు చేసుకున్నాను మనీ ప్లాంట్, మీకు చూపిస్తాను ఎలా తయారు చేశానో. ఇది సిమెంట్వి మా ఇంట్లో అప్పుడు సిమెంట్ వేస్తే మిగిలితేను సిమెంట్ తోటి చాలా కుండీలు చేసుకున్నాను. అందుట్లో 2-3 ఇవి. ఇదేమో ఏరియల్ బాక్స్ అండి, అది ఏరియల్ బాక్సు అయిపోయిన తర్వాత అది తీసి అలా చేశాను. ఇదేమో లీటరు పెరుగు బకెట, లీటర్ పెరుగు బకెట్ అది. ఇవి ఇండోర్ ప్లాంట్స్ తెచ్చుకున్నామండి ఇంతకుముందు, అవేమో చనిపోయినాయి. అంటే చాలా రోజులు వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది మా అమ్మాయి వాళ్ళ దగ్గరికి. ఆ టైంలో అవి పాడైపోయినాయి. వాటిని అలా మళ్ళీ పెయింట్లు వేసుకొని ఇట్లా పెట్టుకున్నాను ఇంట్లో. ఇది మనీ ప్లాంటే, అది మనీ ప్లాంటే. ఇది ఒక రకం మనీ ప్లాంట్ లాంటి పేరు ఏదైతే గుర్తులేదు. ఇది బాగా వాటర్ ఎక్కువ వేయకుందే బాగుంటుందండి ఇది. అది బుషీలాగా వస్తుంది అంతన కుండీల్లో. అవి కూడా అన్నీ ఒకటే వేరే వేరే చోట్ల పెడతా ఉంటాను. అంటే బుషీలాగా వచ్చేయన్నీ మరలా తీసి అట్లా పక్కన. ఇది ఈ బొమ్మ విజయవాడలో తీసుకొచ్చుకున్నామండి. హైవే మీద ఉంటాయి కదా పక్కన, రోడ్డు పక్కన తయారు చేస్తూ వాళ్ళు అసలు ఆ నైటు పెళ్లి బట్టలకు పోయేస్తా నైట్ 11 అయింది. వాళ్ళని లేపి మేము అరుస్తూ ఉంటే కుక్కలన్నీ వచ్చి మా దగ్గరికి గోల గోల చేసినాయి. ఇంకా తర్వాత వాళ్ళని లేపి నిదానంగా వాళ్ళని తీసుకున్నాం. అందరం తలా ఒక బొమ్మ తీసుకున్నాం. ఈ బొమ్మ చూస్తుంటే చాలా బాగుండిద్దండి అసలు ఎంతసేపు చూస్తున్నా కానీ. పొద్దున పూట కాఫీ తాగుతూ అక్కడ కూర్చొని ఆ సోఫాలో ఇవన్నీ చూసుకుంటూ చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటాయో.
ఇది కూడా అక్కడేనండి, విజయవాడలోనే రోడ్డు పక్క వాళ్ళ దగ్గరేను. తీసుకొచ్చి నేను పెయింట్స్ వేసుకున్నాను అయితే అన్నిటికీ. ఈ అమ్మ బొమ్మకి పెయింట్ వేయలేదులేండి, అది వాళ్ళు వేసి ఇచ్చిన బొమ్మే. ఇది కూడా ఇది బయట చెట్టు. ఇది ఏంటంటే గెనుపు గెనుపుకి ఏరుంటుంది. ఈ చెట్టు పేరు ఏదో నాకు గుర్తులేదు, ఇది మొక్క పేరు. ఆ గెనుపు ఉంటుంది, ఎక్కడికక్కడే వేర్లు ఉంటాయి కదా, తీసుకొచ్చి ఎంతో పొడుగైనా పాకిపోతానే ఉంటుంది. మనం తీసుకొచ్చి ఇలా సెట్ చేసుకుంటే మళ్ళీ ఎంత దూరమైనా పాకిద్ది అనమాట. మట్టి తగిలితే చాలు అది వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదండి నేను అన్నీ ఇలా రెడీ చేసుకున్నాను. ఇంకా పూలు, బంతి పూలు చేలోయే కదా, అందుకే ఫ్రెష్గా ఉన్నాయి. మామూలుగా గులాబీ చామంతులు అవి ఇంకా అందం వస్తాయి కానీ చేలో పూసినవి కదా, అందుకని నేను వీటితోటే పెట్టాను. ఇగో చూడండి అంతా ఎంత ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా బంతి పూలు మిగిలినవి. ఇవి మీకు తర్వాత మళ్ళీ ఒక ఫోటో కూడా తీసి పెడతానండి దూరంగా. ఇది అన్నీ ఒక్కొక్కటి చూపిస్తుంటే మామూలుగా అలా ఉన్నాయి కదా. బంతిపూలన్నీ చేలో ఇంకా మిగిలినవి అవి అయిగోండి మొరక అట్లా పెట్టి చూద్దాం, అలంకరిద్దామని చెప్పి అలాగ పెట్టేస్తున్నాను. ఇట్లా డెకరేషన్ చేసుకోవటం అంటే ఎప్పుడు నాకు బాగా ఇష్టం అండి. అసలు మొక్కలంటే చాలా ఇష్టం. ఇంట్లో కూడా పెట్టుకుందాం అనిపించింది. అన్నీ కొన్ని ఇంట్లో కూడా మనీ ప్లాంట్ అవి ఇవి ఉంటాయి, చిన్న Chinna mokkalu, ఇండోర్ ప్లాంట్స్ అలాంటివి ఉండేవి ఇంతకుముందు. ఇదండి మా ఇంటి ముందు కార్నర్లో ఇలా ఉంటుంది. మీకు ఆ డబ్బా ఎలా తయారు చేసుకున్నానో చూపిస్తానండి. ఇది వాటర్ బాటిల్ ఉంది కదా, 1 లీటర్ వాటర్ బాటిల్, అది తీసుకొని కట్ చేసి కొంచెం మార్కర్ తోటి అలా మార్క్ వేసుకొని కట్ చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్. ఇంటి ముందు భలే అందంగా ఉంటుందండి అది. చిన్న చిన్నవి మన ఇంట్లో టీవీల దగ్గర పెట్టుకోవడానికి అట్లా మనీ ఎక్కువ ఖర్చు చేయకుండా కూడా కొన్ని మనకి బాగా నచ్చినలాగా చేసుకోవచ్చు కదా. అలా కట్ చేసేసి మనీ ప్లాంట్కి రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే, అది రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే లోపల అవి పక్కలకు పోకుండా ఒకే చోట ఉంటాయి. మనం అట్లా రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టుకున్నాం అనుకోండి, అది సైడ్లకి ఎటంటే అటు చుట్టుపక్కలకి వెళ్ళకుండా నీట్గా ఒకే చోట ఉంటుంది.
మనం అట్లా వాటర్ పోసేసి అందుట్లో రాళ్ళు, స్టోన్స్ అవి ఇసుకలో అవి ఉంటాయి కదండి. మనం ఎక్కడికో పోమని మన ఇళ్ళ ముందు ఇసుకలో అయినా ఉంటుంటాయి కదా చిన్న చిన్న రాళ్ళు, అవి తీసుకొచ్చి అలా వేసుకున్నాం అనుకోండి, దానికే అవి వేరు పెడతాయి. కొన్నాళ్ళకి, ఎక్కువ రోజులు ఏం పెట్టదు, బాగా వేరు పెడుతుంది. అదే 4 రోజులకు ఒకసారి వాటరు మళ్ళీ వంచేసి మళ్ళీ కొత్త వాటర్ పోసుకుంటూ ఉండాలండి. అప్పుడే బాగుంటాయి చెట్టు, అది ఫ్రెష్గా ఉంటుంది అది అప్పుడు. అంతేనండి. ఈ ఎండలకు అక్కడక్కడ ఇంట్లో కనబెట్టుకుంటే వాటిని చూస్తున్నా కానీ చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇది ఇంకొకటి తయారు చేసుకున్నాను కదా, అదండి ఇది. అలాగా ఉంచకుండా అటు ఇటు మారుస్తూ ఉంటాను. అవేనండి ఫొటోస్ అన్నీ. Thanks for watching.